Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఆనియన్తో మనం ఎక్కువగా పకోడీ చేస్తూ ఉంటాం కదా టీ టైం స్నాక్స్ లాగా. కానీ ఆనియన్స్తోనే ప కాకుండా ఆలుతో కూడా పకోడీ చేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఒక బంగాళదుంప తీసుకుని దానిపైన ఉన్న పీల్ తీసుకోండి. దానిని గ్రేటర్తో తురుముకోండి. తురుము అనేది ముద్దలాగా కాకుండా సన్నగా పొడవుగా వచ్చేలా తురుముకోండి. పైనున్న పీల్ తీసుకున్న తర్వాత దుంపని బాగా కడుక్కుని ఇలా పీలర్తో తురుముకున్నాం కదా. ఇప్పుడు ఆ తురుమంతా కూడా ఒక బౌల్లోకి వేసుకుని దాని నిండా వాటర్ పోసుకోండి. ఒకసారి తురుముని బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత వాటర్ అనేవి ఏమీ లేకుండా గట్టిగా పిండుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇదంతా కూడా తీసుకున్నాం కదా. తురుము అనేది ఇలా పొడవుగా రావాలంటే నేను చూపిస్తున్న విధంగా పలుకులు పలుకులుగా రావాలి. ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారము, అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొంచెంగా ఇంగువ వేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి, లేదంటే జీలకర్ర అయినా వేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఒక అర టీ స్పూన్ వాము వేసుకోండి. ఇప్పుడు ఐదు టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు బియ్యపిండి వేసుకోండి, పొడి బియ్యపిండి వేసుకోండి. ఇప్పుడు వేడివేడిగా ఉన్న ఆయిల్ని ఒక టేబుల్ స్పూన్ పోసుకోండి. కొంచెంగా వంట సోడా కూడా వేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చేత్తో బాగా కలుపుకోండి. ఆనియన్స్ని గట్టిగా ప్రెస్ చేస్తూ కలిపినట్లయితే ఆనియన్స్ నుంచి వాటర్ వస్తాయి కదా, దానితోనే పిండంతా కూడా చాలా వరకు కలిసిపోతుందండి. కలవకపోతే కొంచెంగా వాటర్ పోసుకుని పిండిని పకోడీ పిండిలాగా కలుపుకోండి. మరీ పల్చగా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా కూడా ఉండకూడదండి. కరెక్ట్గా కలుపుకోండి. పిండి కలుపుతున్నప్పుడే స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ని కాగించుకోండి. కాగుతున్న ఆయిల్లో పిండి కలిపిన వెంటనే మనం కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ పకోడీని వేసేసుకోండి. పిండి కలిపిన తర్వాత ఎక్కువగా నాననివ్వకూడదండి. వేసిన వెంటనే పిండి కలిపిన వెంటనే పకోడీ కుకింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. అలా ఆయిల్ నుండి తీసేసుకుని పక్కన పెట్టుకోండి. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా చేతిని వాటర్లో తడుపుకుంటూ కొంచెం కొంచెంగా పిండిని తీసుకుని అలా ఆయిల్లో వేసుకుని పకోడీలని రెడీ చేసుకోండి. మరీ ముద్దలాగా కాకుండా కొంచెం పలచగానే వేసుకోండి, అప్పుడే క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి పకోడీ అనేది. పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ పలచగా వేసుకుని మొత్తం కూడా ఫ్రై అయిన తర్వాత కళాయి నుంచి తీసుకుని సర్వింగ్ ప్లేట్లోకి వేసుకోండి.
వీటిలో అల్లం, పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం, పచ్చిమిర్చి వేసాం, కరివేపాకు అన్నీ వేసాం కదా. టేస్టీగా చాలా చాలా కమ్మగా ఉంటాయండి. చిన్నపిల్లలు అయితే ఇలా టమాటో సాస్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీ అయిన tea time snacks recipe complete అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.